భారీ వర్షాలకు కొల్లేరు వరద వలన పంటలు నష్టపోయిన రైతాంగాన్ని ప్రభుత్వం తక్షణం ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ కోరారు. మంగళవారం ఏలూరు రూరల్ మండలంలోని జాలిపూడిలో కొల్లేరు వరద ముంపుకు గురైన వరి పంట పొలాలను రైతు సంఘ నాయకులు పరిశీలించారు. పంట నష్టం వివరాలను రైతులను అడిగి తెలుసుకున్నారు. పంటలు ముంపుకు గురై పంట కుళ్ళిపోయి తీవ్రంగా నష్టపోయామని కౌలు రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ భారీ వర్షాలకు జిల్లాలో వేలాది ఎకరాల్లో పంటలు ముంపుకు గురై అన్నదాతలు తీవ్రంగా నష్టపోయారని ఆందోళన వ్యక్తం చేశారు. ఏలూరు, పెదపాడు, మండవల్లి, ముదినేపల్లి, నూజివీడు, ముసునూరు, నిడమర్రు, జీలుగుమిల్లి, బుట్టాయిగూడెం తదితర మండలాల్లో వరి, పత్తి, మిర్చి, ఉద్యాన పంటలకు నష్టం జరిగిందని వివరించారు. పంట నష్టాలను వెంటనే నమోదు చేసి నష్టపరిహారం చెల్లించి రైతాంగాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేశారు. పంట నష్టాల నమోదులో వాస్తవ సాగుదారులైన కౌలు రైతుల పేర్లనే నమోదు చేయాలని అన్నారు. పంట ఏ దశలో ఉన్నా, ఎంత మేరకు నష్టం జరిగినా ఎన్యూమరేషన్ చేసి నష్టపరిహారం చెల్లించాలని కోరారు. అన్ని పంటలకు పంటల బీమా పరిహారం అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మండల నాయకులు తిరుపతి రంగారావు, పలువురు రైతులు, కౌలు రైతులు పాల్గొన్నారు.
స్లోగన్స్ ఏమన్నా రెండు స్లోగన్స్ రెండు ఆల్రెడీ రైతుల్ని ముంపు ముంపు రైతులను ఆదుకోవాలని.
రైతాంగాన్ని ఇవ్వాలి.
ఆదుకోవాలి,
ఎకరానికి ఇరవై వేల రూపాయల నష్టపరిహారం, ఎకరానికి ఇరవై వేల రూపాయల నష్టపరిహారం.
ఇవ్వాలి, ఇవ్వాలి. కానీ ఈ ఒక్కొక్క ఈ ఉన్నది కూడా వాలిపోయి కింద ఏలాడిపోతుంది.
ఓకే. కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు ఏలూరు రూరల్ మండలం జాలిపూడిలో ఇవాళ వరద వల్ల ముంపుకు గురైన పంట పొలాల్ని మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున పరిశీలించడం జరిగింది. ఇక్కడ చూస్తే గత వారం పది రోజులుగా పంట పొలాలన్నీ కూడా నీట ముంపులోనే ఉన్నాయి, కుళ్ళిపోయే దశ చేరుకున్నాయి. ఈ పంట చేతికొచ్చే పరిస్థితి లేదు, ఇంక పండే పరిస్థితి అయితే ఉండదు. ఎకరానికి ఇరవై వేల రూపాయలు పైగా రైతు పెట్టుబడి పెట్టారు. ఇక్కడ సాగుదారులు అందరూ కూడా కౌలు రైతులు. మరి తీవ్రంగా నష్టపోయిన పరిస్థితి ఉన్నది. గతంలో ఈ ఖరీఫ్ సీజన్లోనే రెండు మూడు సందర్భాల్లో భారీ వర్షాలు పడి వేసిన నారుమళ్ళు దెబ్బతిన్నాయి, వేసిన నాట్లు తిన్నాయి. మళ్ళీ పెట్టుబడి పెట్టి రైతులు నాట్లు వేసిన పరిస్థితి ఏర్పడింది. మరి ఆ రకంగా ఇవాళ పెట్టుబడి మీద పెట్టుబడి పెట్టాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఇవాళ ప్రభుత్వం వైపు నుంచి పైసా సహాయం కూడా రైతుకు అందే పరిస్థితి కనబడట్లేదు, ప్రధానంగా కౌలు రైతుకు అందే పరిస్థితి కనబడట్లేదు. మరి ఈరోజు జిల్లాలో చూస్తే దాదాపు పదిహేను వేల ఎకరాలకు పైగా ఇవాళ ఏలూరు మండలమే కాకుండా దెందులూరు, అట్లాగే పెదపాడు, అలాగే నూజివీడు, అలాగే ముసునూరు, ఇట్లా అనేక మండలాల్లో అంటే బుడమేరు వరద వల్ల, తమ్మిలేరు వరద వల్ల, గుండేరు వరద వల్ల, అలాగే ఎర్రకాల వరద వల్ల ఇవాళ జిల్లాలో అన్ని ప్రాంతాల్లో కూడా పంటలు దెబ్బతిన్నాయి. వరి పంట కాకుండా మొక్కజొన్న, మిర్చి, అట్లాగే వేరుశెనగ, పత్తి ఇట్లాంటి పంటలన్నీ కూడా నష్టం జరిగిన పరిస్థితి ఉన్నది. ఉద్యాన పంటలు కూడా నష్టం జరిగిన పరిస్థితి ఉన్నది. మరి ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం, ఎందుకంటే గతంలో కూడా పంట దెబ్బతింటే పంట వేసి ముప్పై రోజులు దాటితే కానీ మేము నష్టాలు నమోదు చేయమని చెప్పేసి ప్రభుత్వం ఇవాళ నిబంధనలు పెట్టిన పరిస్థితి ఉన్నది. నిబంధనలతో నిమిత్తం లేకుండా పంట ఏ దశలో ఉన్నా సరే నష్టపరిహారం ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి, పంట నష్టాలు నమోదు చేయాలి, ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇన్సూరెన్స్ కానీ నష్టం రైతులకు అందించే విధంగా చర్యలు తీసుకోవాలి.
ఎకరానికి వరి పంటకి ఇరవై వేల రూపాయలు నష్టపరిహారం చెల్లించి ఇవాళ కౌలు రైతుల్ని, పేద రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రైతులు సమీకరించి ఆందోళన చేపడతామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.